అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు చివరి ఆషాఢ మాసపు మంగళవారం. కథ తెలుసుకునే ముందు మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది గురువుగారి గురించి తెలియజేయమని అడుగుతున్నారండి. వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటాం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, అలాగే విదేశీ ప్రయాణం, ఇలా ఏ సమస్యకైనా వారికి తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం గురూజీ మల్లనరాజు గారు double nine triple six six one one seven two six వారి ఫోన్ నెంబర్. ఉన్నది ఉన్నట్లుగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యకు చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించు. ఇక ఈరోజు కథ గురించి తెలుసుకుందాం. మంగళవారం అంటే హనుమంతుల వారికి ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజున ఆంజనేయ స్వామి వారిని పూజించడం వలన, స్వామివారి కథలను వినడం వలన భక్తి, బలం పెరుగుతాయి. అంతటి విశేషమైనటువంటి ఈ మంగళవారం రోజున స్వామివారి కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగిన విధంగా సర్వాంగ సుందరంగా చక్కగా ఉండేది. అందులో మైందుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదశాస్త్రాలన్నీ కూడా బాగా చదువుకున్నవాడు. అతనికి హనుమంతుడంటే ఎంతో ప్రీతి. అలాగే హనుమంతుని యొక్క మంత్రం కూడా చక్కగా జపిస్తూ ఉండేవాడు. అన్నింటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నాడు. ఇక నిత్యము కూడా హనుమంతుని యొక్క నామాన్నే జపిస్తూ నిష్టగా జీవిస్తూ ఉండేవాడు. మనసులో అతనికి ఏ విధమైనటువంటి కోరికలు లేవు. నిష్కాముడుగా జీవించటం నేర్చుకుంటాడు. ఇక కాశీకి వెళ్ళి విశ్వనాథుని దర్శించాలని చెప్పి, గంగా స్నానంతో పులకించాలని చెప్పి అతనికి ఎప్పుడూ అనిపిస్తూ ఉండేది. ఆ విధంగా అనుకున్న విధంగా చాలా ప్రయాసపడి నడిచి వారణాసికి చేరుకుంటాడు. గంగానదికి దక్షిణ తీరం వైపు చేరుకుంటాడు. ఆ నదీ తల్లికి భక్తితో నమస్కరిస్తాడు. నది బాగా నిండుగా ప్రవహిస్తూ ఉంటుంది. దాన్ని దాటేటటువంటి మార్గం కోసం ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వస్తుంది. ఆ పడవ రాగానే దానిని ఎక్కుతాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేస్తుంది. తరువాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లుగా గుర్తిస్తాడు. నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుతూ ఉంటుంది. అప్పుడు పడవ బాగా బరువెక్కి మునిగిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. భయం వేసినటువంటి మహేంద్రుడు తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమాన్ మంత్రాన్ని పఠిస్తూ ఉంటాడు. హనుమంతుడు దానిని గమనించి తన భక్తుణ్ణి కాపాడుకోవాలనేటటువంటి సంకల్పంతో ఒక వానర రూపాన్ని ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకొని గంగానదికి ఉత్తర భాగం వరకు తీసుకుని వెళ్ళి అక్కడ మనుషులందరూ కూడా చూస్తూ ఉండగా అదృశ్యమవుతాడు.
దానిని గమనించిన వారందరూ కూడా ఆశ్చర్యంతో నిండిపోతారు. భక్తితో ఆ కోతికి నమస్కరిస్తారు. పడవలో నిశ్చలమైనటువంటి జపంలో ఉన్నటువంటి మైందునికి అదేమీ అర్థం కాదు. తెల్లవారుజామున లేచి చూసేసరికి గంగానది ఒడ్డున పడవ ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు. అర్రే, పడవ ఎలా ఇంత ప్రమాదం నుండి తప్పించుకొని ఇలా ఒడ్డుకు చేరిందో అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఒడ్డున ఉన్నటువంటి ఒక మనిషి, ఒకే ఒక మహావానరం వచ్చింది నాయన, ఈ పడవను తల మీద మోసుకొని ఇలా ఒడ్డుకు చేర్చి ఇక్కడి నుండి వెళ్ళిపోయింది అని చెబుతాడు. మైందునికి అతను చెప్పినటువంటి మాటలు విని ఆశ్చర్యం వేసి, మీరు నిజంగా పుణ్యాత్ములు, వానర రూపంలో వచ్చినటువంటి హనుమను మీరు దర్శించారు. జపం చేసుకుంటూ నేను ఏదీ గమనించుకోలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందినటువంటి నాకు ఈ శరీరానికి ఇక వృధా. ఈ శరీరాన్ని ఇప్పుడే గంగపాలు చేస్తానని చెప్పి గంగానదిలోకి దూకడానికి సిద్ధమవుతాడు. అప్పుడు హనుమ పట్టు వస్త్రాలను ధరించి వాత్సల్యంతో నిజరూపంతో మైందునికి దర్శనమిస్తాడు. అప్పుడు హర్షపులకితుడై మైందుడు హనుమంతుణ్ణి అనేక విధాలుగా స్తుతిస్తాడు. అయితే అందులో మైందుడు చేసినటువంటి ఒక స్తోత్రానికి ఆనందపరవశుడవుతాడు హనుమంతుడు. భక్త మైంద, నువ్వు ఈ లోకంలో ఉన్నటువంటి భాగాలన్నీ అనుభవించు. నీ దగ్గర నేను ఎప్పుడు ఉంటాను. నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నీ దగ్గరకు వస్తాను. జీవితాంతం నీవు నన్ను పొందుతూనే ఉంటావు అంటూ వరాన్ని ఇచ్చి స్వామివారు అదృశ్యమవుతారు. ఇక అప్పటి నుండి మైందుడు ఇంకా ఎక్కువగా భక్తితో జీవిస్తూ స్వామివారి నామాన్ని ప్రతినిత్యము పఠిస్తూ సుఖాలను పొంది చివరికి హనుమాన్ మంత్ర ఫలం వలన కైవల్యాన్ని పొందాడు మైందుడు. ఒకనాడు హనుమంతుల వారు సువర్చలాదేవితో కలిసి గంధమాదన పర్వతం మీద సుఖంగా ఉంటూ ఉండేవాడు. శ్రీరామ మంత్రాన్ని సర్వదా జపిస్తూ శ్రీరామనామ పానాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అయినా ఒకనాడు ఆయనకెందుకో శ్రీరామ దర్శనం చేయాలనే కోరిక కలుగుతుంది. అంతే, అనుకున్నదే తడవుగా వెంటనే బయలుదేరి గంధమాదనానికి చేరి అక్కడి నుండి అయోధ్యకు చేరుకుంటాడు. శ్రీరాముణ్ణి సందర్శించి భక్తి వినయంతో స్వామికి నమస్కరించి స్తుతి చేసి ఆయన మనస్సును గెలుచుకుంటాడు. అప్పుడు సీతారాముడు హనుమను గాఢంగా ఆలింగనం చేసుకుంటాడు. అలాగే శిరస్సును మూడుసార్లు ముద్దు పెట్టుకుంటాడు. హనుమ క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకుంటాడు. రామప్రభు, మీరుండగా నాకు కులాసాకు ఏమిటి కొదవా? మీపై భక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ క్షేమమే. నన్ను ఆలింగనం చేసుకొని నాకు పరమానందాన్ని కలిగించారు. నాకు ఉక్కిరి బిక్కిరిగా ఉంది, మాటలు కూడా రావడం లేదనంటాడు ఆంజనేయుడు. హనుమ మాటలకు రాఘవుడు సంతోషించి, హనుమ, సీతాదేవి లంకలో ఉన్న కాలంలో చాలా కష్టాలు అనుభవించింది. రావణ సంహారం తరువాత ఆమె అయోధ్యలో ఉంటున్నప్పటికీ ఎందుకో కానీ సంతోషంగా నాకైతే కనిపించడం లేదు. నా వేలి ఉంగరాన్ని కావాలని ఒకనాడు బ్రహ్మదేవుడు కోరగా ఎవరికీ తెలియకుండా ఆయనకు నా ఉంగరాన్ని ఇచ్చాను. ఆ ముద్రికను చూస్తే కానీ జానకి సంతోషించదు. నువ్వు వెంటనే బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మను అడిగి ఆ ముద్రికను తీసుకుని రావాలి, సరేనా అని అంటాడు. శ్రీరాముడి కోరికను విన్న తక్షణమే అతి వేగంగా హనుమంతుడు బ్రహ్మదేవుని చేరుకుంటాడు. హనుమ రాగానే సనక సనందనాదులు స్వాగతం చెప్పి బ్రహ్మ దగ్గరకు తీసుకుని వెళతారు. ఆయన అర్ఘ్యపాద్యాదులిచ్చి కుశల ప్రశ్నలు వేసి ఉచితాసనంపై కూర్చోబెడతాడు. షోడశోపచారాలు చేసి పూజిస్తాడు. హనుమను వచ్చిన కారణం అడుగుతాడు బ్రహ్మదేవుడు. హనుమ శ్రీరాముని యొక్క ఆజ్ఞను తెలియజేస్తాడు. నా ప్రార్థనను విని శ్రీరాముడు నాకు ఆ ముద్రికను ప్రసాదించాడు హనుమ. రోజూ నేను దాన్ని పూజిస్తూ శ్రీరాముణ్ణి ధ్యానం చేస్తున్నాను. దాన్ని ఎలా ఇవ్వమంటావు చెప్పు అని అంటాడు బ్రహ్మదేవుడు. ఓ సృష్టికర్త, నా మాట వినండి. ఆ ఉంగరం మీదే సీతాసాధ్వి దృష్టి నిలిపి ఉంది. రోజు రోజుకు ఆమె కృషించిపోతుంది. ఆమె ముఖంలో సంతోషం చూసి చాలా కాలమైంది. వెంటనే తీసుకురమ్మని చెప్పి శ్రీరామాజ్ఞ అని తెలియజేస్తాడు హనుమంతుడు. అయినా చతుర్ముఖ బ్రహ్మలో ఎలాంటి మార్పు రాదు. ఇప్పటి వరకు ఎంతో శాంతంగా ఉన్నటువంటి హనుమంతుడు ఒక్కసారిగా తన తనువును విపరీతంగా పెంచుతాడు. అది సత్యలోకం దాటి ఆ శరీరం పెరిగిపోతుంది. అలా దశ దిశలా ఆక్రమిస్తాడు. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు చేసే విధంగా తయారవుతాడు. ఆ తేజస్సుకు లోకాలన్నీ కూడా భస్మమయ్యే విధంగా ప్రళయకాల మేఘంలాగా విజృంభిస్తాడు. ఇరవై చేతులతో ఇరవై ఖడ్గాలను ధరించి భయంకరమైనటువంటి ముఖంతో తీక్షమైనటువంటి కోరలతో మహాసింహం లాంటి విశ్వరూపాన్ని ధరించి ప్రళయకాల గర్జన చేస్తాడు స్వామి. ఇక బ్రహ్మతో పాటు మిగిలినటువంటి దేవతలు, మహర్షులు ఆశ్చర్యంతో భయపడిపోతారు. అందరూ కూడా భక్తితో రామనామాన్ని జపిస్తారు. సనక సనందనాదులు బ్రహ్మతో రాముని ఉంగరం వెంటనే విచ్చేసి ఈ సంక్షోభాన్ని నివారించమంటూ హితవు చెబుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు హనుమంతుని భక్తిగా స్తుతిస్తాడు. హనుమంతుని యొక్క విశ్వరూపాన్ని చూసి విభ్రమం పొందుతాడు బ్రహ్మ. బ్రహ్మ ప్రార్థన విని హనుమ తన రూపాన్ని ఉపసంహరిస్తాడు. అప్పుడు బ్రహ్మ, హనుమ, అదిగో అక్కడ ఒక సరస్సు కనిపిస్తుంది కదా, దానిలో అనేక రామముద్రికలున్నాయి. అంతకు పూర్వం ఉన్నటువంటి అనంత కల్పాలు, అందులో ఎన్నో రామావతారాలు నీకు కనిపిస్తాయి. ఆయా అవతారాలలో నాకు ఆ ఇక్ష్వాకు కులతిలకుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి ఇచ్చినటువంటి రామముద్రికలన్నీ కనిపిస్తాయి.
హనుమంతుడు సంతోషంగా ఆ సరస్సులోకి మునుగుతాడు. రామముద్రికలు అక్కడ అనేకం కనిపిస్తాయి. ఏమీ పాల్పోదు. వెంటనే భక్తిగా వాటి చుట్టూ ప్రదక్షిణం చేస్తాడు. ఆది భౌతిక ఆధ్యాత్మిక తాపాలన్నీ కూడా తొలగిపోయే విధంగా స్నానం చేస్తాడు. ఎంతో ఆనందిస్తాడు. బ్రహ్మకు నమస్కరించి సీతారామ సన్నిధికి చేరుకుంటాడు. అలా ఆనందంగా వచ్చినటువంటి ఆంజనేయుని చూసి, హనుమ, నువ్వు తెచ్చినటువంటి ఆ ముద్రిక నీవు, దానిని సీతాదేవికిచ్చి సంతోషం కలిగిస్తానంటాడు శ్రీరాముడు. అప్పుడు హనుమంతుడు భయపడుతూ ఉంటాడు. భక్తుని అవస్థను తెలుసుకున్నటువంటి శ్రీరాముడు, భక్తశేఖర హనుమ, ఎందుకా భయం? నీకు నాకు భేదమేమీ లేదే. భయాన్ని విడిచిపెట్టి బ్రహ్మలోకంలో నువ్వు చూసినటువంటి వింతల గురించి తెలియజేయి అంటాడు. అప్పుడు హనుమంతుడు, ప్రభు, బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుడు నాకు
సరస్సును చూపించాడు. ఆ సరస్సులో మీ ముద్రికలు అనేకం ఉన్నాయి. ఆ సరస్సులోకి నేను దిగగానే అక్కడ ఉన్నటువంటి ముద్రికలో ఏ ముద్రిక మీదో నాకు అంతు చిక్కలేదు. అందుకే ఇలా వట్టి చేతులతో తిరిగి వచ్చాను అంటూ హనుమంతుడు వివరిస్తాడు. శ్రీరాముడు హనుమను చేరుకొని, హనుమ, నీ సత్యవ్రతం సత్య భాషణలకు నేను మెచ్చాను. నీ మీద నాకు ప్రసన్నమైనటువంటి భావం ఏర్పడింది. ఏదైనా కానీ వరం కోరుకో, తప్పక ఇస్తాను. ఇదివరకు ఎన్నో అవతారాలు ఎత్తాను. కార్యనిర్వహణం కోసం ఈ అవతారం ఎత్తాను. బ్రహ్మ నాకు భక్తుడు. అందుకని ప్రతి అవతారంలోనూ నా ప్రతినిధిగా ఉండడానికి బ్రహ్మకు నా ముద్రికనిస్తుంటాను. దానిని నిశ్చలమైనటువంటి భక్తితో చక్కగా పూజిస్తూ సృష్టి కార్యం చేస్తూ ఉంటాడు. జానకీదేవి నీ మీద పుత్రవాత్సల్యంతో ఉంది. మరలా వెళ్ళి ఆ అమృత సరస్సులో ఉన్నటువంటి ముద్రికను ఒకదాన్ని తెచ్చి మీ అమ్మగారికి ఇవ్వు అని చెబుతాడు. హనుమ వెంటనే బ్రహ్మలోకాన్ని చేరి ఆ అంగుళీకాన్ని తీసుకుని వాణీ విభుడికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేసి శ్రీరాముని దగ్గరకు వస్తాడు. శ్రీరాముడు హనుమను దగ్గరకు తీసుకొని, హనుమ, బ్రహ్మలోకాన్ని చూసి ఆనందించావు. అందువలన రాబోయే యుగాలకు నువ్వు బ్రహ్మగా ఉండే వరాన్ని ఇస్తున్నాను. నువ్వు నన్ను పూజించి సేవించి ఆనందాన్ని చేకూర్చావు. నేను సీతాదేవి నీ యందు సదా వాత్సల్యంతో ఉంటాం. నువ్వు లోకాలను సృజిస్తూ జగత్తుకు మంగళాన్ని కలిగిస్తూ శోభిల్లగలవు అంటూ ఆశీర్వదిస్తాడు. రామాజ్ఞను పొంది సెలవు తీసుకుని మరలా గంధమాదనానికి చేరి రామమంత్ర జపంతో తరిస్తూ జీవించాడు హనుమంతుడు. పూర్వకాలంలో గంగానది ఒడ్డున బార్హస్పృత్యాపురం అనే గ్రామం ఉండేది. అందులో కపిలుడు అనే ఒక ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను వేదాంగ విధుడు. దైవాన్ని నమ్మి నిష్కల్మషంగా సంసారాన్ని పోషించుకుంటూ ఉంటాడు. రోజూ కూడా గంగా స్నానంతో పవిత్రుడవుతూ ఆ నదిలోనే స్నానం చేసుకుంటూ చక్కగా హనుమంతుని యొక్క షోడశాక్షరి మంత్రమైనటువంటి ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనే మంత్రాన్ని నిష్టగా ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. అవసరమైనటువంటి శాకాలన్నీ సంపాదించి ఇంటికి చేరేవాడు. అనుకూలవత అయినటువంటి భార్య ఎలాంటి లేమికి చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడుపుతూ ఉండేది. అసంతృప్తి అనేది లేకుండా ఆ కుటుంబం జీవనాన్ని సాగిస్తూ ఉండేది.
గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత్వం పొందుతున్నటువంటి ఆ యొక్క కపిలుడికి ఒకరోజు సువర్చలా మనోహరుడు, భక్తవత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి ప్రత్యక్షమవుతాడు. హనుమంతుడు నాలుగు భుజాలతో, చంద్రకాంతితో, తెల్లని యజ్ఞోపవీతంతో, నవరత్నాలతో ఉన్న కుండలాలతో, దుకూలంతో, ముత్యాల హారాలతో, ముంజమేకలంతో, జాంబవతా వినత, నీలపావన గంధమాదన, సుషేణమైండ ద్వివుదులతో ప్రత్యక్షమవుతాడు ఆంజనేయుడు. స్వామిని చూసినటువంటి ఆనందం కపిలుడు దివ్య స్తోత్రాలను చేసి పులకితుడవుతాడు. ఆనందంతో మాటలు నోటి నుండి రాలేదు. కొంతసేపటికి ఆ ఆశ్చర్యం నుండి తేరుకుంటాడు కపిలుడు. స్వామి హనుమ, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది. ఇక నాకు నా గృహం మీద విచారం లేదు. నేను భక్తితో సమర్పించేటటువంటి ఈ యొక్క ఫలపుష్పాలను స్వీకరించు అంటూ గొప్ప స్తోత్రం చేస్తాడు కపిలుడు. ఆ యొక్క స్తోత్రానికి అర్థం ఏమిటి అంటే, స్వామి, సూర్యదేవుని పుత్రిక సువర్చల నీ భార్య. నువ్వు కట్టింది బంగారు బట్టలు, కుండలాలు రత్నమాణిక్యాలతో విరాజిల్లేవి. మెడలో తెల్లని ముత్యాలహారం. సుగ్రీవుడు, అంగదుడు, గంధమాదనుడు మొదలైనటువంటి హేమాహేమీలు నిన్నెప్పుడూ కొలుస్తూ ఉంటారు. నువ్వు సంపూర్ణ కాముడివి. నీకు నేను ఏమిచ్చి సంతృప్తి చెందించను అని స్తోత్రం చేస్తాడు. ఆ స్తోత్రాన్ని ఆలకించినటువంటి ఆంజనేయుడు కపిలుడికి రాగాలు ఏమీ లేవని, కేవలం మోక్షం మాత్రమే అతని అభిలాష అని తెలుసుకుంటాడు. ఇక కపిలుడు హనుమతో అతని వెంట ఉన్నటువంటి పరివారం యొక్క వివరాలు తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తాడు. అందుకు అనుగ్రహించినటువంటి హనుమ, పర్వతం వలె శరీరం ఉన్నవాడు గంధమాదనుడని, గైరికాది ధాతువులతో బంగారు అరటి తోటలతో శోభిస్తూ ఉంటాడని, ఇక మిగిలిన వారందరూ కూడా మహామహులేనని, వారందరూ కూడా తనకు ఇరువైపులా ఉండే పార్షాదులేనని, వారే జాంబవతుడు, వినతుడు, నీలుడు, పసనుడు, సుషేనుడు, మైందుడు, ద్వివిదుడు అంటూ వివరిస్తాడు. వీరందరూ కూడా మహాబలాద్యులు, కార్యదక్షులు అని చెబుతాడు హనుమంతుడు. కపిలుణ్ణి ఆప్యాయంగా పిలుస్తూ, కపిలా, రోజూ నువ్వు నాకు అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తుంటావు. నీ అభిషేక జలం ఒక ఏరుగా మారింది. దానికి వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది. అందులో ఎవరైతే స్నానం చేస్తారో వారందరూ పవిత్రులవుతారు. వారి కోరికలు తీరుతాయి. ముందుగా నా భక్తులైన వీరిని పూజించి తరువాతే నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు, రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వారికి ఆ రూపంతో నేను అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించి హనుమ పరివారంతో సహా అక్కడి నుండి అదృశ్యమవుతాడు. ఇక కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజ పూర్తి చేసుకొని ఆ ఆనందంతో ఇంటికి ఏ రకమైనటువంటి కూరగాయలు తీసుకుని వెళ్లకుండా చేరాడు. జరిగినటువంటి విషయమంతా భార్యకు పూసగుచ్చినట్లుగా తెలియజేస్తాడు. ఆమె చాలా సంతోషించి ఆంజనేయుని దర్శనం లభిస్తే ఇక ఏ లోటు ఉండదని, ఏమీ తీసుకురాలేకపోయినందుకు బాధపడవద్దంటూ ఊరడిస్తుంది.
అయినప్పటికీ పిల్లల ఆకలి చూసి, వారికి బట్టలు లేకపోవడం చూసి మనసులోనే బాధను బయటకు చెప్పేస్తుంది. అప్పుడు తన భర్తతో ఇలా అంటుంది, స్వామి, మీరు నిత్యము కూడా స్నాన సంధ్యలు విధి తప్పకుండా చేస్తున్నారు, వేదశాస్త్రాలన్నీ చక్కగా చదివారు. అంత మాత్రం చేత మన ఆకలి తీరదు కదా. మా తండ్రికి మీ అసమర్థత గురించి తెలియక నన్ను మీకిచ్చి వివాహం చేశాడు. మన పిల్లలకు కానీ నాకు కానీ సరైన బట్టలే లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తున్నాం. అడవిలో దొరికే కందమూలాలే మనకు ఇంతవరకు ఆహారం. మన దరిద్రాన్ని తీర్చలేని ఆ ఆంజనేయుడి భజనతో ఇలా జీవితం అంతా కూడా గడిపేస్తారా? ఫలితం ఏమీ లేదు కదా ఇప్పటి వరకు. ఎక్కితే ముందుకు నడవనటువంటి గుర్రాన్ని ఎవరైనా కానీ మధ్యలోనే విడిచిపెట్టేస్తారు. కానీ మీరే ఇంకా హనుమనే పట్టుకుని పాకులాడుతూ ఉన్నారు. వదిలిపెట్టి వేరే ఎవరినైనా ఆశ్రయించండి అంటూ నిష్ఠూరంగా మాట్లాడుతుంది. అప్పుడు ఆ మాటలు భరించలేక భగవంతుణ్ణి దూషించడం పాపం అంటూ హితవు చెప్పి అతను లోపలికి వెళ్ళిపోతాడు. అంతలో హనుమ ప్రత్యక్షమవుతాడు. జరిగినదంతా కూడా కపిలుని ద్వారా వింటాడు. విచారి విచారించవద్దు అని చెప్పి ధైర్యం చెబుతాడు. అతని భక్తికి సంతోషించానని దరిద్రం పోవడానికి ఒక మార్గం చెబుతాడు. అదేమిటి అంటే, వాళ్ళ ఇంటి వెనుక ఒక రేగు చెట్టు పొదలు ఉంటుంది. అందులో ధనరాశి ఉందని దాన్ని తెచ్చుకొని అనుభవించమంటూ భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమవుతాడు మారుతి. ఆ విషయం గురించి భార్యకు చెబుతాడు అతను. ఆమె నమ్మలేదు, మోసం అంటుంది. నిజంగా మన మీద మీ ఆంజనేయుడికి అంతటి అనుగ్రహమే ఉంటే ఆయనే ఆ ధనాన్ని తీసుకుని వచ్చి మనకిచ్చేవాడు కదా అంటూ విసుక్కుంటుంది. అతని మనసు ఇంకా తీవ్రంగా క్షోభిస్తుంది. ఆ రాత్రి కపిలుడి భార్య నిద్రించిన సమయంలో హనుమంతుడే స్వయాన రేగు చెట్టు కింద ఉన్నటువంటి ధనరాశులతో ఉన్నటువంటి పెట్టెను బయటకు తీసి దానిని తన శిరస్సు మీద ఉంచమంటూ కపిలుడికి చెబుతాడు. కపిలుడు భయకంపితుడై అంత బరువు కలిగినటువంటి ఆ పెట్టెను తాను హనుమ శిరస్సు మీద పెట్టలేనని ఏడుస్తాడు. క్షమించమంటూ ప్రార్థిస్తాడు. కపిలుని యొక్క నిష్కల్మషమైనటువంటి భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే స్వయంగా నెత్తిపైకి ఎత్తుకుని నిద్రపోతూ ఉన్నటువంటి కపిలుడి భార్య దగ్గర ఉంచుతాడు. ఆప్యాయంగా కపిలుని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంటాడు. కపిలా, నీకు ముక్తికి తగినటువంటి యోగ్యతను ఇస్తున్నాను, ఇదే నీకు నేను ఇచ్చేటటువంటి చివరి ధనం అని చెప్పి అదృశ్యమవుతాడు. ఇక మర్నాడు ఉదయం కపిలుడి భార్య నిద్రలేచి తన ముందు ఉన్నటువంటి అనంత ద్రవ్యరాశితో ఉన్నటువంటి ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోతుంది. తనను క్షమించమంటూ భర్త కాళ్ల మీద పడుతుంది. దైవోపచారానికి మన్నించమంటూ హనుమను అనేక విధాలుగా ప్రార్థిస్తుంది. హనుమ ఇచ్చినటువంటి ధనంతో దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందంగా భార్యా పిల్లలతో సుఖాలను అనుభవించాడు కపిలుడు. అందరి కోరికలు తీర్చాడు. పిల్లల వివాహాలు చేశాడు. ఇన్ని చేస్తున్నా మనసంతా నువ్వే అనుకుంటూ అతను హనుమ చరణాలనే ఆశ్రయించి చివరికి సాయుధ్యం పొందాడు కపిలుడు. ఈ విధంగా నమ్మిన వారికి నమ్మినంత సహాయం ఇచ్చేవాడే ఆ యొక్క శ్రీరామదూత అయినటువంటి ఆంజనేయుడు.
ఇప్పుడు ఒక దరిద్ర బ్రాహ్మణుడి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక కుగ్రామంలో దరిద్రుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతనికి చదువు ఏమాత్రం అబ్బలేదు. ఒక పూరి గుడిసెలో కాపురం ఉంటూ ఉండేవాడు. పెళ్లి కాలేదు. బిచ్చమెత్తుకొని జీవిస్తూ ఉండేవాడు. కానీ సజ్జనుడుగా జీవిస్తున్నాడు. అతని ఇంట్లో సీతారామాంజనేయ స్వామివారి విగ్రహాలున్నాయి. ప్రతిరోజు కూడా వాటిని పరిశుద్ధమైనటువంటి జలంతో కడిగి పువ్వులు పెట్టి నమస్కరిస్తూ ఉండేవాడు. అతనికి ప్రార్థన మంత్రాలు ఏమీ రావు. మనసుకు తోచిన విధంగా అనేకమైనటువంటి మాటలతో పూజిస్తూ ఉండేవాడు. అలా జీవితం గడిచిపోతూ ఉంటుంది. ఒకనాడు ఆ దేశాన్ని పరిపాలించేటటువంటి రాజు తన యొక్క సైనికులతో ఎక్కడికో వెళుతూ వెళుతూ ఆ గ్రామానికి వస్తాడు. అప్పటికే అక్కడ బాగా పొద్దుపోతుంది, చీకటి పడుతుంది. దానికి తోడు వర్షం కురవడం ప్రారంభమవుతుంది. వర్షం బాధ భరించలేక ఆ రాజు సైనికులు ఎక్కడ ఇల్లు కనిపిస్తే అక్కడ తలదాచుకుంటారు. కొందరు ఈ పేద బ్రాహ్మణుడి ఇంట్లోకి ప్రవేశించి తాము రాజుగారి సేవకులమని, తాము ఈ ఇంట్లో ఉంటామని చెప్పి బ్రాహ్మణుడిని బయటకు పొమ్మంటూ ఆదేశిస్తారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ప్రార్థనతో ఇలా అంటాడు, అయ్యల్లారా, మా దేవుళ్ళైనటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి వార్లు నిద్రపోతూ ఉన్నారు. వారిని ఇప్పుడు నేను నిద్రాభంగం చేసి మేలుకొలపలేను అంటూ అతి వినయంగా వారికి సమాధానం చెబుతాడు. సైనికులకు బాగా కోపం వచ్చి ఆ విగ్రహాలను తీసుకొని బయటకు వెళ్ళమంటూ గట్టిగా చెబుతారు. వినకపోతే విపరీతంగా కొట్టడం ప్రారంభిస్తారు. ఆ దెబ్బల బాధ భరించలేకపోతుంటాడు పాపం ఆ బ్రాహ్మణుడు. కొంచెం ధైర్యం చేసి ఎలాగోలా ఆ విగ్రహాలున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి, శ్రీరామ, నన్ను ఈ దుర్మార్గులు బాధిస్తున్నారు, మీకు నిద్ర లేకుండా చేస్తున్నారు అని విలపిస్తూ ఆ విగ్రహాలను వీపుపై ఉంచుకొని ఒక జలపాత్రను ఎడం చేత్తో పట్టుకుని దండాన్ని కుడి చేతిలో ధరించి బయటకు వచ్చి చూరు కింద నిలబడతాడు. లోపల సైనికులందరూ హాయిగా నిద్రపోతూ ఉంటారు. వర్షం విపరీతంగా కురుస్తూ ఉంటుంది. ఏం చేయడానికి అతనికి పాలుపోవడం లేదు. నీటి పాత్రను నేల మీద ఉంచి ఎడమ చేతితో ఆంజనేయ విగ్రహాన్ని తీసుకొని, వాయునందన, నీ ప్రతాపం ఇదేనా? నీ పరాక్రమాన్ని పురాణాలన్నీ విపరీతంగా వర్ణిస్తున్నాయి అని అంటాడు. నిన్ను నువ్వు రక్షించుకోలేవా? కనీసం నీ స్వామిని కూడా కాపాడుకోలేవా? ఎందుకు వచ్చినటువంటి ఈ పరాక్రమం అంటూ దుఃఖిస్తూ ఆంజనేయుడి తోకను పుచ్చుకుని గాలిలోకి ఆ విగ్రహాన్ని ఒక్కసారిగా విసురుతాడు. అంతే, ఆ విగ్రహం హనుమంతునిగా మారిపోతుంది. బ్రహ్మాండ భాండాలన్నీ దద్దరిల్లే విధంగా భయంకరమైనటువంటి గర్జన చేస్తాడు హనుమ. ఆ గర్జనకు రాజు, అతని సైనికులు, ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా గుండెలు పగిలేంత భయంతో అక్కడి నుండి బయటకు వస్తారు. ఇక బయటకు వచ్చినటువంటి ఆ రాజుతో పాటు ఆ ఊరిలోని వారందరూ అలాగే రాజుగారి సైనికులు అందరూ కూడా భయంతో తల్లడిల్లిపోతూ ఉంటారు. మమ్మల్ని క్షమించమంటూ ఆ పేద బ్రాహ్మణుడి కాళ్ళపై పడి మమ్మల్ని ఎలాగైనా సరే ఈ విపత్కరం నుండి తమరే మమ్మల్ని కాపాడాలంటూ వేడుకుంటారు. అయితే ఆ బ్రాహ్మణుడు, ప్రస్తుతం నేను మీకు ఎలాంటి సహాయాన్ని అందించలేను. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా ఆ రామదూత అయినటువంటి ఆంజనేయుడిని శరణు వేడుకోండి అంటూ ఆ బ్రాహ్మణుడు సమాధానమిస్తాడు. ఇక వారందరూ కూడా హనుమంతుణ్ణి శరణు వేడుకుంటారు. ఆయన్ను భక్తితో అనేక విధాలుగా స్తుతిస్తారు. ఇక హనుమంతుడు అతనికి వచ్చినటువంటి కోపాన్ని కాస్త తగ్గించుకొని, రాజా, నీవు నీ సైనికులు ఈ విధంగా ప్రవర్తించడం చాలా తప్పు. నువ్వు చేసినటువంటి ఈ పనికి నాకు చాలా ఆగ్రహం కలిగింది. కానీ మీరు నన్ను క్షమించమంటూ వేడుకుంటున్నారు కాబట్టి క్షమించటం నా బాధ్యత. ఇక నుండి ఇలాంటి తప్పును ఎప్పుడూ చేయకండి అంటూ స్వామివారు అక్కడ నుండి అదృశ్యులవుతారు. ఆ తరువాత ఆ రాజుగారు ఆ ఊరి వారి ప్రజలందరితో కలిసి ఆ ఊరిలోనే రామాలయాన్ని నిర్మించి అందులో చక్కగా సీతారామాంజనేయ స్వామివారి విగ్రహాలను చేపించి బ్రతికి ఉన్నంతకాలం ప్రతిరోజు కూడా స్వామివారిని సేవించుకుంటూ ఆ ఊర్లో వారి అందరితో కూడా ప్రతినిత్యము స్వామివారి పూజలు జరిగేలా నిర్వహించేవాడు. ఇక ఆ బ్రాహ్మణుణ్ణి తనే స్వయంగా తన యొక్క ఆస్థానంలో ఒక చక్కని పనికి వియోగించాడు. ఈ విధంగా నిజంగా నమ్మి కొలిచినటువంటి భక్తులను ఎవ్వరినీ కూడా ఆ స్వామి ఎలాంటి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టడు అనేందుకు ఈ కథ ద్వారా మనకు పూర్తిగా అర్థమైంది. మనందరిపై కూడా హనుమంతుల వారి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.